పాల్వంచ పట్టణంలోని కాంట్రాక్టర్స్ కాలనీలో గల వికాస తరంగిణి పాల్వంచ బాధ్యురాలు రోజా స్వగృహానికి శనివారం శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామీజీ విచ్చేశారు. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామి మాట్లాడుతూ ఫిబ్రవరి 20న జరగనున్న రామానుజ సమతా స్ఫూర్తి ప్రజల్లో నింపేందుకు సమతా కుంభ పేరుతో వార్షికోత్సవాలు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఆలయ ఈవో రమాదేవి, విశాఖ తరంగిణి ఖమ్మం జిల్లా అధ్యక్షులు పోలా శ్రీనివాసరావు, బేతుపల్లి వికాస తరంగిణి అధ్యక్షులు లోకేశ్వరరావు, వికాస తరంగిణి కిష్టాల నిర్వాహకులు సరోజిని, అప్పారావు, భద్రాచలం ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు ఈ పాల్వంచలో కాంట్రాక్టర్స్ కాలనీ ఇండివిజువల్ హౌస్కి వేయించేయడం జరిగింది. ఇక్కడ ఖమ్మం నుంచి, సత్తుపల్లి నుంచి, భద్రాచలం ఈవో మేడం గారు వీళ్ళందరూ విచ్చేసి ఇక్కడ భక్త బృందం అందరూ కూడా భగవద్బంధువులు అందరూ విచ్చేసి స్వామివారి మంగళాశాసనాలు తీసుకోవడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, జగద్గురువులు పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు నిరంతరము సమాజ శ్రేయస్సు కోసం వారు ఎప్పుడూ తపిస్తూ ఉంటారు. ఆ పరితపనలో భాగంగానే ఇప్పుడు వారు ఒక కొత్త దీక్షని సమాజంలో వారు అందజేశారు. అదే సమతా దీక్ష. 1000 సంవత్సరాల క్రితం భగవద్ రామానుజుల వారు ప్రపంచానికి అందించిన దీక్ష మళ్ళీ చేసి మనందరం కూడా సమతా దృష్టిని, సమతా భావాన్ని పెంపొందించుకోవాలని అందరికీ ఉద్బోధ చేశారు. వారు ఈ సమతా దీక్ష ప్రచారంలో భాగంగా భద్రాచలం రాముల వారిని సేవించుకొని ఇక్కడ పాల్వంచలో శ్రీమతి రోజా రమణి గారి ఇంటిలో ఆగి ఇక్కడ వేయించేసినటువంటి భక్త బృందాన్ని అందరికీ మంగళశాసనం చేసి సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలని ఆకాంక్షిస్తూ మంగళశాసనం చేశారు. జై శ్రీమన్.
భద్రాచలం నుంచి ఏం చేసుకుంటూ మధ్యలో పాల్వంచలో రోజా గారి ఇంటి దగ్గర ఆగి వారి ఇంటి దగ్గర పాదపూజ కార్యక్రమం నిర్వహించారు.
పాదపూజ
ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల యొక్క భక్తులు, వికాస తరంగిణి కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం తీర్థ ప్రసాద గోష్ఠి జరిగినది.
చాలా విశేషంగా.
ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో దీక్షాపరులు కూడా పాల్గొన్నారు.